అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణ సుంఠలు సభా పూజ్యులైరి, సత్యవంతుల మాట జన విరోధం భాయే, వదరుబోతుల మాట వాసికెక్కే, ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి, పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్ట మానవులు వర్ధిష్ఠులైరి. పక్షివాహన మా వంటి భిక్షుకులకు శక్తి లేదాయనిక నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. భుజబలంబున పెద్ద పులుల జంపగవచ్చు, పాము కంఠము చేత బట్టవచ్చు, బ్రహ్మ రాక్షస కోట్ల భారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకిష్టముగాని చేదు మృంగగవచ్చు, బదను ఖడ్గము చేతన తమవచ్చు, కష్టముందుచు ముండ్ల కంపలో జొరవచ్చు, దిట్టుబోతుల నోళ్లు కట్టవచ్చు, బుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల చేయలేడెంత చతురుడైనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. పనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, ముఖ్యుడైన దులందు మునగవచ్చు, ముక్కుపట్టుగా సంధ్య మొనసి వార్వగవచ్చు, తిన్నగా జపమాల ద్రిప్పవచ్చు, వేదాల గర్ధంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ క్రతులెల్ల చేయగవచ్చు, ధనము లక్షలు కోట్లు దానమీయగవచ్చు, నైష్టికాచారములు నడుపవచ్చు, చిత్తమన్య స్థలమున చేరకుండా నీ పదాంభోజముల యందు నిలుపరాదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. కర్ణయుగ్మంబున నీ కథలు సోకిన జాలు, పెద్ద పోగుల జోళ్లు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన జాలు, తోరంపు కడియాలు దొడిగినట్లు, మనసి పుస్తకముతో మ్రొక్కగలిగిన జాలు, చెలువమైన తురాయి చెక్కినట్లు, గళము నొవ్వగ నిన్ను బలుకగలిగిన జాలు, వింతగా గంఠీలు వేసినట్లు, పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబు, ఇతర భూషణములు నిచ్చగింపనేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు వ్రజక గోచరమైన పాడు బొంద. సురవరార్చిత నిన్ను జూడగోరని కనుల్ జలము లోపల నెల్లి సరపు గుండ్లు. శ్రీరమాధిమ నీకు సేవ చేయని మేను కూలి కమ్ముడు ఓని కొలిమి తిత్తి. వేడ్కతో నీ కథల్ వినని కర్ణములైన గటిన శిలాదులు గలుగు తొలలు. పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్య. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురిత దూర.